అందరికీ నమస్కారం. నేను మీ Madhire Ranga Sai Reddy. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ఎస్టీలకు ఒక తీపి కబురు చెప్పింది అనుకోవచ్చు. అది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్లో ఎక్కడైతే గిరిజన ప్రాబల్య ప్రాంతాలు ఉన్నాయో అక్కడ జరిగే రిక్రూట్మెంట్ ఏదైతే ఉందో, ప్రభుత్వ ఉద్యోగాలు కానీ, అలాగే అవుట్సోర్సింగ్ కానీ, కాంట్రాక్ట్ ప్రాతిపదికన ఏదైతే ఉద్యోగ నియామకాలు ఉన్నాయో అవి 100% ఇప్పటి నుంచి అక్కడి ఎస్టీలకు మాత్రమే ఇవ్వాలి, మిగతా వారికి ఇవ్వాల్సిన అవసరం లేదు అని చంద్రబాబు గారు ఒక నిర్ణయం తీసుకున్నట్టు మనకు తెలుస్తుంది. ఈ నిర్ణయం ఇప్పటికిప్పుడేదో కొత్తగా వచ్చింది కాదు. 2014-19లో ఆ రోజున తెలుగుదేశం పార్టీ ఉన్నప్పుడే ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది. కానీ ఆ రోజు ఎస్సీలు సుప్రీంకోర్టుకి వెళ్ళడం వల్ల అప్పుడు సుప్రీంకోర్టు చంద్రబాబు గారు తీసుకున్న నిర్ణయాన్ని కొట్టివేయడం జరిగింది. తర్వాత ఎన్నికల తర్వాత వైసీపీ ప్రభుత్వం పేరుకే నా ఎస్సీలు నా ఎస్టీలు అన్నదే తప్ప ఏదైతే దీన్ని పునర్సమీక్ష కోసం సుప్రీంకోర్టుకైతే ఆ రోజు వైసీపీ ప్రభుత్వం అయితే కనీస ప్రయత్నం కూడా చెయ్యలేదు అని తెలుస్తుంది. ఇప్పుడు చంద్రబాబు గారు చట్టానికి సంబంధం లేనిది ఏదైతే ఉదాహరణ కాంట్రాక్ట్ పోస్టులు కానీ అవుట్సోర్సింగ్ పోస్టులు మాత్రం ప్రస్తుతానికి ఆ ప్రాంతంలో ఉన్న ఎస్టీలకు మాత్రం ఇవ్వాలని ఈరోజు తన నిర్ణయాన్ని అయితే అధికారులకు తెలియజేయడం జరిగింది. ఇక సుప్రీంకోర్టు దీన్ని పునఃసమీక్ష చేసి అక్కడ నిర్ణయం తీసుకున్నాక అప్పుడు ప్రభుత్వ ఉద్యోగాలు కూడా ఆ ప్రాంతంలో 100% ఎస్టీలకే ఇచ్చే విధంగా ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకోవడం జరుగుతుంది. ఇది సాకారం అయితే ఎస్టీలు వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా మెరుగుపడతాయి, వాళ్ళు కూడా అప్లిఫ్ట్ అవుతారు అనే ఒక మంచి ఉద్దేశం అయితే మాకుంది. ఇది జరగాలని మేము మరీ మరీ కోరుతున్నాము. ధన్యవాదాలు.